Myna stories.
Sivaramayya కూతుర్ని డిగ్రీ వరకు చదివించి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటాడు. అతని కొడుకు అమర్ ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటాడు. ఆఫీస్లో అమర్కి ఇంటర్వ్యూ మొదలవుతుంది.
1 year gap ఎందుకు వచ్చింది? యాక్చువల్లీ నా ఎడ్యుకేషన్ అయిపోయినప్పటి నుంచి జాబ్ ట్రయల్స్ వేస్తూనే ఉన్నా సార్, కానీ ఎక్కడా సెలెక్ట్ అవ్వలేదు. అంటే దీని అర్థం ఏంటో తెలుసా అమర్? నీలో స్కిల్స్ అంతంత మాత్రమే అని. లేదు సార్, కావాలంటే ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. ఓకే, కానీ నీకు ఎక్స్పీరియన్స్ లేదు కదా సార్. మొదట మిమ్మల్ని కూడా ఎవరో ఒకరు నమ్మి ఉద్యోగం ఇస్తే కదా మీకు కూడా ఎక్స్పీరియన్స్ వచ్చింది. Yes, you are correct. I agree with your answer. My last question, ఒక ఉద్యోగికి స్కిల్ అవసరమా, డిసిప్లైన్ అవసరమా? రెండూ అవసరమే సార్. రెండిట్లో ఏది ఇంపార్టెంట్ అంటే ఏది చెప్తావు? డెఫినెట్లీ డిసిప్లైన్ అనే చెప్తా సార్. ఎందుకంటే స్కిల్ ఏదో ఒక రోజు కష్టపడి నేర్చుకోవచ్చు, కానీ డిసిప్లైన్ అలా కాదు. Very good, you are selected. Thank you very much sir
అని హ్యాపీగా వెళ్ళిపోతాడు అమర్. ఇంటి దగ్గర సీతారామయ్య,
ఏమే, మన పక్క పొలం సీనయ్య ఉన్నాడు కదా, అతను మన అమ్మాయికో సంబంధం చెప్పాడు.
అలాగా, ఎవరట?
వాళ్ళ అక్క కొడుకేనట. మనం ఊ అంటే పెళ్లి చూపులకి వస్తారంట.
అబ్బో, ఆ బోడి సంబంధం మనకొద్దులేండి.
ఎందుకే?
ఆ కుటుంబం గురించి నాకు తెలీదా ఏంటి? వాళ్లది కూడా మనలాగే మధ్యతరగతి కుటుంబం. ఆస్తిపాస్తులు అంతంత మాత్రమే.
అది కాదే, అబ్బాయి చదువుకొని ఉద్యోగం చేస్తున్నాడట.
మనకు కావాల్సింది చదువు ఉద్యోగం కాదయ్యా, బోలెడంత ఆస్తి. అప్పుడే మన అమ్మాయి సుఖపడుతుంది. అలాంటి సంబంధం ఏదైనా ఉంటే చెప్పమనండి
సరే, అలాగే చెప్తాన్లే
అని అనుకుంటారు. పొరుగురులో ఉంటున్న విశ్వాస్కి కూడా ఎప్పటినుండో పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటారు. కానీ ఏదీ కుదరటం లేదు. ఓ రోజు అతని తల్లిదండ్రులు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటే అలా ఉన్నావు?
ఏముందండి, మనకి బోలెడాస్తుంది, ఒక్కడే కొడుకు. కాని ఎవ్వరూ పిల్లనివ్వటానికి ముందుకు రావటం లేదు. ఎన్ని సంబంధాలు చూసినా మన అబ్బాయికి పెళ్లి కావటం లేదని దిగులుగా ఉందయ్యా.
వాడికి చదువు చెప్పించకుండా తప్పు చేశామే. వచ్చిన ప్రతి సంబంధం మన అబ్బాయి వేలిముద్రగాడని వెనక్కి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడనుకొనేం లాభమయ్యా, ఈ తెలివేదో అప్పుడే ఉండాల్సింది.
బాధపడకే, నారు పోసినవాడు నీరు పోయకుండా ఉంటాడా? వాడికి కాబోయే భార్య కూడా ఎక్కడో ఒకచోట పుట్టే ఉంటుంది.
అప్పుడే ఇంటికి వస్తాడు విశ్వాస్.
అమ్మా, ఇదిగో మన పంటపై వచ్చిన డబ్బులు.
నువ్వే బీరువాలో పెట్టరా నాన్నా.
అదేంటమ్మా కొత్తగా చెప్తున్నావు?
ఇక నుండి ఈ ఇంటి పెత్తనం నువ్వే చెయ్యాలరా. రేపో మాపో పెళ్లి చేసుకోబోయేవాడివి.
నాకు పెళ్ళైనా ఎప్పటికీ ఇంటి పెత్తనం మాత్రం నీదేనమ్మా.
ఆ ఇప్పుడు అలాగే అంటావులే, రేపు పెళ్ళాం వచ్చాక అన్నీ మారిపోతాయి. నీ పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతూ అది చెప్పినట్టు తలాడిస్తావు.
ఎందుకమ్మా ఈ మాటలు? ముందు ముందు నువ్వే చూస్తావుగా
అని అనుకుంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అమర్ హాయిగా ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. తనతో పాటు ఆఫీస్లో పనిచేసే దీక్షని మొదటి చూపులోనే ప్రేమిస్తాడు అమర్. దీక్షకి కూడా అమర్ అంటే ఇష్టమే. ఆఫీస్ అయిపోయాక ప్రతిరోజు పార్కులో కలుసుకొని ప్రేమ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చూడు అమర్, మనం ఇలా దొంగచాటుగా పార్కుల చుట్టూ తిరగటం ఏమీ బాలేదు. త్వరగా పెళ్లి చేసుకుంటే బావుంటుంది.
ఆ ఆరాటం నాకు కూడా ఉంది, కానీ అది ఇప్పుడు కుదరదు.
ఏ, ఎందుకు కుదరదు?
మా చెల్లికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. తన పెళ్లి అయిపోగానే వెంటనే మనం పెళ్లి చేసుకుందాం.
అది కాదు అమర్, మా ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను. మా నాన్న వారానికో సంబంధం తీసుకొస్తున్నాడు.
కొద్ది రోజులు ఓపిక పట్టు దీక్ష, మనం ఖచ్చితంగా పెళ్లి చేసుకుందాం.
ప్రామిస్ అని అనుకుంటారు.
ప్రామిస్
ఓ రోజు ధర స్నేహితులతో కలిసి సినిమాకి వెళ్తుంది. మనకి టికెట్స్ దొరకటం చాలా కష్టమే, చాలా క్రౌడుంది. అయితే ఇక వచ్చిన దారే వెళ్దాం పదండి. ఆగండే, ఎవరో ఒక జెంటిల్మెన్ దొరుకుతాడు అని చుట్టూ చూస్తుంది ధర. అప్పుడు అక్కడ విశ్వాస్ కనిపిస్తాడు. ధర, ఏమండి, ఆడవాళ్లం, మాకు కొంచెం టికెట్స్ తెచ్చివ్వరు ప్లీజ్. చూడటానికి ఇక్కడందరూ వెదవల్లా ఉన్నారు, మీరొక్కరే జెంటిల్మెన్లా ఉన్నారు.
అలాగేనండి, తప్పకుండా తెచ్చిపెడతాను.
చాలా thanks అండి, మీ మనసు చాలా మంచిది. మనస్సులో విశ్వాస్,
ఇలాంటి అమ్మాయి నా లైఫ్లోకి వస్తే ఎంత బాగుంటుందో
అని అనుకుంటాడు.
నీ పేరేంటండి?
ధర.
మీకు పెళ్ళయిందా?
లేదండి, కాలేదు.
అవునా, నాకు కూడా పెళ్లి కాలేదు. మీరు ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకుందాం.
మనస్సులో ధర, ఇదేంటి ఇలా అడిగాడు, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అని అనుకొని, అలాగా, సినిమా అయిపోయాక కలవండి, నా అడ్రస్ ఇస్తాను, మా ఇంటికి వచ్చి మా వాళ్లతో మాట్లాడండి.
ఓ అలాగే.
మనస్సులో ధర, ఇతని వాలకం చూస్తుంటే నేరుగా ఇంటికే వచ్చేలా ఉన్నాడు అని అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతుంది. విశ్వాస్ ధర కోసం వెతికి వెతికి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు.
అమ్మా అమ్మా, నీకో గుడ్ న్యూస్.
ఏంట్రా అది?
నీకు కాబోయే కోడలు కనిపించింది.
నిజంగానా?
అవును, తను నాకు చాలా బాగా నచ్చింది. నేను తన్ని ప్రేమిస్తున్నాను. ఎవర్రా అమ్మాయి? తెలీదు నాన్న,
అదేంట్రా, తెలియకుండా ఎలా పెళ్లి చేసుకుంటావు?
వచ్చే వారం సినిమాకు వస్తుంది, అప్పుడు అన్ని విషయాలు తెలుసుకుంటాను.
ఏదో ఒకటి చేసి ముందు పెళ్లి చేసుకోరా బాబు, నా దిగులు పోతుంది
అలాగే అమ్మా
అని అనుకుంటారు. శివరామయ్య ఇంటికి పెళ్ళిళ్ల పేరయ్య వస్తాడు.
నమస్కారం శివరామయ్య గారు. నమస్కారం పేరయ్య గారు, రండి రండి కూర్చోండి. ఏమే, పేరయ్య గారికి కాఫీ తీసురా.
పేరయ్యకి కాఫీ ఇచ్చి విశాలాక్షి, మా అమ్మాయి పెళ్లి సంబంధం ఎంతవరకు వచ్చిందండి?
ఆ పని మీదే వచ్చానమ్మా. ఇదిగో ఈ అబ్బాయి ఎలా ఉన్నాడో చూసి చెప్పండి. బ్రహ్మాండంగా ఉన్నాడు, ముక్కు మొహం అన్నీ బాగున్నాయి.
ముందు మిగతా విషయాలు చెప్పండి పేరయ్య గారు.
అబ్బాయి ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నాడు. ముగ్గురు కొడుకుల్లో పెద్దవాడు. ఆస్తిపాస్తులు కూడా పర్వాలేదు. తండ్రి లేకపోవటంతో ఇద్దరు తమ్ముళ్ళని తానే కష్టపడి చదివించాడు. ఎంతో బాధ్యత గలవాడు, చాలా మంచివాడు, పద్ధతి గల కుటుంబం. అలాగా పేరయ్య గారు, వివరాలన్నీ బాగున్నాయి. వెంటనే పెళ్లి చూపులకి ఏర్పాట్లు చేయండి. అలాగేనయ్యా.
ఏమీ వద్దులేండి, మాకీ సంబంధం ఇష్టం లేదు.
అదేంటమ్మా, అంతా బానే ఉందిగా?
ఆ ముగ్గురు తమ్ముళ్లను చదివించి పెళ్లి చేసేసరికి అతని సంపాదించింది కాస్త అయిపోతుంది. వాళ్ళకి రోజూ వండి పెట్టలేక, చాకిరీ చేయలేక నా కూతురు సగం చిక్కిపోతుంది. చివరికి వీళ్ల చేతికో చిప్ప, గొప్ప అన్నా వదినా అనే ఒక బిరుదు దక్కుతుంది. అంత అదృష్టం నా కూతురుకొద్దు.
మరి మీకు ఎలాంటి సంబంధం కావాలో చెప్పండమ్మా.
చదువు లేకపోయినా పర్వాలేదు, ఆస్తిపాస్తులు దిట్టంగా ఉండాలి. ఒక్కడే కొడుకయ్యుండాలి. నా కూతురు ఏ చాకిరీ చేసే పని లేకుండా ఇంటి నిండా పని మనుషులుండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే నా కూతురు ఆ ఇంట్లో మహారాణిలా ఉండాలి.
సరేనమ్మా, అలాంటి సంబంధం దొరకగానే మీకు కబురు పెడతాను.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.